హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. డైలీ కిచెన్లో కనిపించే నేను సడన్గా ఆటోలో కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, నర్సరీకి అయితే వచ్చామన్నమాట. ఫర్ the first time నేనైతే ఈ ప్లాంట్ చూస్తా ఉన్నా. అదేనండి, టచ్ మీ not plant అంటారు కదా, అదేనండి. మనం చేత్తో తాకగానే ఇలా ముడుచుకుపోతుంటది కదా అది. మొత్తం మా ఫ్రెండ్ కూడా వచ్చింది కదా, సో తను చాలాసార్లు ఊర్లలో చూసిందంట. కానీ నేను నిజంగా అంటే పొలాలకి అలా వెళ్తూ ఉంటా కానీ ఊరికి వెళ్ళినప్పుడు ఎప్పుడు నేను ఈ ప్లాంట్ అయితే చూడలేదు. ఇంకా మా వాడికైతే అదొక వింత అయిపోయింది. చాలాసేపు అక్కడే ఆడుకున్నాడు. బట్ మనం ఒక్క ప్లేస్లో తీసుకుంటే ఆడోళ్ళం ఎందుకైతే అని చెప్పండి. సో అలా ఒక లైన్ అంతా దిగి చూసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాము. ఫైనల్లీ ఇక్కడ నన్ను అట్రాక్ట్ చేసేసింది, సో ఆగిపోయా.
క్యాక్టస్.
క్యాట్రస్ అంటే?
ఇవి గుచ్చుకుంటాయి.
ఓకే.
చూడలేదు కదా నువ్వు ఎప్పుడు?
నేను ఎప్పుడు చూడలేదు నాన్న. నువ్వెక్కడ చూసావు?
వీడియోలో.
ఓ. చూసారు కదా, నాకైతే ఏ ప్లాంట్ తీసుకోవాలని అస్సలు క్లారిటీ లేదు. ఈవెన్ నాకు నేమ్స్ కూడా ఏమీ తెలీదు. మా వాడు చూస్తే ఓ నేమ్స్ చెప్పేస్తా ఉన్నాడు. ఎక్కడ చూసావురా అంటే వీడియోస్లో. వీడియోస్ వల్ల చెడ్డవే కాదంటే మంచివి కూడా నేర్చుకుంటారు. అలా అని రోజు మొబైల్ ఇవ్వమంటారా అంటారేమో, అస్సలు ఇవ్వమని చెప్పను. బట్ అప్పుడప్పుడు కొద్దిసేపు అయితే టీవీ ఆర్ ఏదైనా ఛాన్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే మనకు తెలియనివి కూడా వాళ్ళకి తెలుస్తున్నాయి అంటే ఓన్లీ ఆ ఇంటర్నెట్ వల్లే. ఇంకా సడన్ గా మొక్కల మీద ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చిందా అనుకుంటున్నారా? ఇది సడన్ గా వచ్చిన థాట్ కాదండో, ఎప్పటి నుంచో ఉంది. ఆల్రెడీ పాట్స్ అయితే కొనిపెట్టాను. అలా అని తలుగుంది కదా అని బర్రెను కొనడానికి వెళ్ళానే అస్సలు అనుకోకండి. బర్రెను కొందామనేసే తలుగు కొన్నాను. అదే చెట్లు కొనాలి అంటే ప్లాంట్స్ పెంచుకోవాలి అన్న ఉద్దేశంతోనే పాట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నా. బయటికి అండ్ మనం ఆన్లైన్లో కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువగానే అనిపించింది. అందుకోసమే ఫస్ట్ అక్కడ ఆర్డర్ చేసుకున్నా. బట్ చాలా తక్కువగానే తీసుకున్నాను. బట్ అంటే నాకు ఎలా నీడ్ అయ్యిద్ది దాన్ని బట్టి మళ్ళీ ప్లేస్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో ఎక్కువగా పర్చేస్ చేయలేదు. ఇంకా మా వాడికైతే ఈ బుల్లి బుల్లి ప్లాంట్స్ ఉన్నాయి కదా ఇక్కడ, వాటి మీద ఉంది ఫోకస్ అంతా కూడా. అలా అని వాడు అడిగిందల్లా నేను కొనివ్వలేను. లక్కీ బాంబు ప్లాంట్ ఉంటుంది కదా, దీన్ని అయితే తీసుకుందాం అనుకున్నా. సో ఇలా ఇప్పుడు నేను చూపించే వాటిని మాత్రమే కొన్నాను. 2 తమలపాకు చెట్లు కూడా తీసుకున్నాము. మా ఫ్రెండ్కి ఒకటి, నాకు ఒకటి అండ్ ఒక చామంతి. చామంతి యాక్చువల్లీ నాకు ఫ్లవర్స్ ఏమి ఇష్టం లేదు. బట్ ఏంటి అంటే చూడడానికి లుక్ బాగా అనిపించింది. ఓకే, ఈ సీజన్ ఒక్కటి వాడి పక్కన పెట్టినా పర్లేదులే, అంటే అది ఏమైపోయినా పర్లేదులే అన్న ఉద్దేశంతోనే కొన్నా కానీ బట్ ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇంకా మా ఫ్రెండ్ నా కోసం అంటే కోకోపీట్ తీసుకున్నాము, మట్టి తీసుకున్నాము. దాంట్లో కొంచెము కంపోస్ట్ కలిపితే బాగుంటది అనేసి 5 kgs packet అలా దొరికిద్దేమో అని ఇంకా చాలాసార్లు అడిగొచ్చింది కానీ అక్కడ ఎక్కడ లేదు. ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి 1 అయిపోయింది. అలా అని ఇప్పుడు వంటకు స్టార్ట్ చేస్తున్నానా అని అస్సలు అనుకోకండి. యాక్చువల్లీ ఇవి మార్నింగ్ నానబెట్టాను. రాజ్మా గింజలు 1.5 కప్పు తీసుకొని వాటర్ వేసి మార్నింగే నానబెట్టేసా. వీడియో నేను జాంకులు కట్ చేసి కట్ చేసి చూపించలేక ఇలా ఒకటేసారి మీకు రెసిపీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. అవి కుక్కర్లోకి వేసేసుకొని దీనికి 3 కప్పుల బియ్యం తీసుకొని అది కూడా కడిగి ఎగ్జాక్ట్లీ మనం రెగ్యులర్గా ఇంట్లో రైస్కి ఏ క్వాంటిటీలో వాడతామో వాటర్ ఆ క్వాంటిటీలో అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసేసి మసాలా దినుసులు అదే బిర్యానీవి ఉంటాయి కదా అన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసి అవి కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి అలా ఫ్రై చేసేసుకొని ఇందులోకి టమాటాలు అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు ఈ టమాటా అంతా ఎలా ఉండాలి అంటే కొంచెం మెత్తగా అయిపోయి పేస్ట్లా అయిన తర్వాత ఇందులోకి కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసి ఇందులోకి మనం ఇందాక ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్ లేకుండా ఓన్లీ రాజ్మా గింజలను అయితే యాడ్ చేసేసాను. ఇంకా మార్నింగ్ నానబెట్టే కంటే నైట్ నానబెడితే ఇంకా త్వరగా ఉడికిపోతాయి. చాలా విజిల్స్ రానిచ్చా అనమాట నేనైతే ఇవాళ. మీరైతే నైట్ నానబెట్టేశారు అంటే కుక్ చేసుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది. తర్వాత బియ్యం అన్ని తీసేసి ఇందులోకి వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసా. నేను మోస్ట్లీ ముగ్గురం ఇంట్లో ఉండి ఒకటే టైంకి తినాల్సి వస్తుంది అన్నప్పుడు ఇలా సింగిల్ పాట్ రెసిపీసే ట్రై చేస్తాను. ఎందుకంటే ఎప్పుడో అంటే చల్లగా అయిపోయాక తింటే కొన్ని కొన్ని టేస్ట్ ఉండవు, అందుకోసము. ఇందాక నేను ఎగ్జాక్ట్లీ మెజర్మెంట్తో వాటర్ పక్కన పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు సరిపోయిందా లేదా అని చూసేసుకొని కొంచెం యాడ్ చేసేసుకున్నాను అంతే. ఇంకా అది అలా విజిల్స్ 2 విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టి రానిస్తే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే రైతా ప్రిపేర్ చేసుకుంటున్నా. నాకు బిర్యానీ అండ్ అలాగే ఇలా బగారా రైస్ లైక్ పులావ్స్ ఇట్లాంటివి ఏదన్నా ప్రిపేర్ చేసుకొని నాకు డెఫినెట్గా రైతా ఉంటే చాలు, వేరే ఏ కర్రీ అవసరం లేదనమాట. ఇంకా ఇప్పుడు ఒక 10 మినిట్స్ రాజ్మా పులావ్ని పక్కన పెట్టేసా. అయిన తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా రైతాతో చల్ల చల్లగా తింటా ఉంటే ఆహా, ఆ టేస్ట్ మాటల్లో చెప్పలేను. బట్ కొంచెం ఏమనిపించింది అంటే రాజ్మా నైట్ నానబెట్టి ఉంటే ఇంకా బాగుండేది. రాజ్మా నైట్ నానబెట్టడం మర్చిపోవడం చిన్న మిస్టేక్, కొంచెం ఇంకా కుక్ అయితే బాగుండని కూడా అనిపించింది. బట్ నో వరీస్, నాకైతే టేస్ట్ బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేశాను. ఆల్రెడీ టైం 2:15 అలా అవుతుంది. ఇంక ఇప్పుడు కడుపులో ఎలకలు పరిగెడతా ఉన్నాయి. సో దాంతోపాటు ఈ రైస్ను కూడా పరిగెత్తమని తినేసా. అంత బాగా నచ్చింది టేస్ట్ మాత్రం. ట్రై చేయండి ఒక్కసారి మీరు, మీకే నచ్చుతుంది.
మీరే చెప్తారు రెసిపీ ఎలా ఉందో కూడా. అండ్ మా వాడికి కూడా బాగా నచ్చింది. అయితే కొంచెం రాజ్మా ఎక్కువగా అనిపిస్తున్నాయి కదా, కొన్ని పక్కకు తీసి తినమని చెప్పా అనమాట. ఇన్ కేస్ మన ఇంట్లో పిల్లలు తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసినా పర్లేదు. ఇంకా తిన్నా కదా, అది అరిగే వరకు ఏదో పని చేయకపోతే ఆడవాళ్ళం ఎందుకైతాం చెప్పండి. సో మార్నింగ్ నేను తెచ్చి పెట్టుకున్నా కదా, అవన్నీ బాల్కనీలోకి అయితే వేసేసుకున్నాను. అవన్నిటిని కలిపి ఇప్పుడు ప్లాంట్స్ అన్నీ పాట్స్లో పెట్టేసుకోవడమే నా పని అనమాట. అయితే సింపుల్గా చెప్పాలి అంటే పుట్టింది రైతు కుటుంబంలో అయినప్పటికీ కూడా మనకు చాలా తక్కువ నాలెడ్జ్ అనమాట వీటి గురించి. అలా అని నాలెడ్జ్ లేదని ఏ పని వదిలేయం కదా, నేర్చుకోవచ్చు. నాకు యాక్చువల్లీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూసి ప్లాంట్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ వచ్చేసింది. అదే ఇవాళ నాతో వచ్చింది కదా మార్నింగ్ తను. సో తనని అలా పక్కన కూర్చోబెట్టుకొని ఎలా చేసుకోవాలి అని అడుగుతూ తనతో చేయించుకుంటా ఉన్నా. ఇక్కడ తను హెల్ప్ చేయాలని ఉన్న ఇద్దరి చేతులకు మట్టి అయితే కెమెరా ఎవరు పట్టుకుంటారు చెప్పండి. సో తన చేతికి కెమెరా ఇచ్చి నేనైతే పని చేసుకుంటా ఉన్నా. అండ్ ఈ రెండింటిని అంటే కోకాపెట్ సగం వేశాను, మట్టిని ఫుల్ వేసుకున్నా. అంటే మట్టి రెండు భాగాలు అయితే కోకాపెట్ ఒక్కటి తీసుకున్నా అనమాట. కోకాపెట్ ఉంటే శాండ్ గట్టిగా అవ్వకుండా కొంచెం వేర్లకి ఎయిర్ తాకుతుంది, త్వరగా చెట్లు పెరుగుతాయి అని చెప్పేసింది. సో నేను తనని ఫాలో అయిపోతా ఉన్నాను. ఇంకా ఇలా మొత్తం వేసి కలిపేసి ఫస్ట్ అయితే ఈ పాట్ ఇందాక తీసుకున్నా కదా, ఈ పాట్ కింద ప్లేట్ వచ్చేసి 270 రూపీస్ పడింది. నాకు ఎక్కువే అనిపించింది, కానీ ఆన్లైన్లో నాకు సైజులు అర్థం అవ్వట్లేదు. ఇలాంటి ఒక 3-4 తీసుకోవాలి అని నా థాట్ అయితే ఉంది. చూడాలి ఎందులో బెటర్ ప్రైస్ ఉంటుందో. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. యాక్చువల్లీ ఇది 270 పడింది అన్నా కదా, అది కూడా నేను ఇక్కడ తీసుకున్నా నర్సరీలో. ఇన్ కేస్ ఆన్లైన్లో అయితే ఏ ప్రైస్ పడిద్దో కూడా చెప్పండి. చాలా పొడవే ఉంది. ఇంకా ఇందులో కొంచెం చుక్కాకు గింజలు, అంటే ఇవన్నీ ఊరు నుంచి తెచ్చుకున్నా అనమాట. మొన్న ఊరు వెళ్ళా కదా, మా అన్నయ్య కొడుకు వెంట్రుకలకు, అప్పుడు తెచ్చుకున్నా అనమాట. అలాగే పాలకూర అండ్ తోటకూర ఈ మూడు ఒక పాట్లో వేస్తా ఉన్నా. మామూలుగా ఒక్కొక్క పాట్ అన్నిటికీ తెచ్చుకుందాం అనుకున్నాను కానీ బట్ అవ్వలేదు. మామూలు చాలా తక్కువ వేయాలి, మా వాడు వినట్లేదు. కొంచెం తోటకూర ఎక్కువగానే పడ్డాయి, బట్ అన్నీ ఒకే చోట పడ్డాయి అనేసి నేను కొంచెం చుట్టూ అలా వేశాను. ఇప్పటి నుంచి దిగులు లేదులేండి, ఆకుకూరలు ఇంట్లోనే పండించేసుకొని తినేసేయచ్చు అని అనుకుంటున్నా. చూడాలి వస్తాయో రావో అని మళ్ళీ ఒక సైడు. సో ఇంకా మావాడు ఏదైనా చేస్తా ఉంటే హెల్ప్ చేయకుండా అస్సలు ఉండడు. అది హెల్ప్ అని చెప్పొచ్చో లేదా వాడికి ఇష్టం అని చెప్పొచ్చో ఇంకో విషయం. బట్ అమ్మకైతే హెల్ప్ చేశాడు ఇవాళ. అంటే నేను ఇక్కడ ఉన్నా కదా, ఏదైనా కావాలి అంటే వెళ్ళి అందించడం అలా చాలా హెల్పే చేశాడు.
ఇంకా నెక్స్ట్ ఈ వైట్ పాట్స్, అసలు ఇవి నా ఫేవరెట్ అని చెప్పొచ్చు. కొన్నప్పటి నుంచి ఎప్పుడెప్పుడు దీంట్లో చెట్లేస్తానా అని వెయిట్ చేస్తా ఉన్నా. ఎందుకు అంటారా, అవి బాగా నచ్చాయన్నమాట. మా ఇల్లు పెయింట్ క్రీమ్ కలర్ అండ్ కొంచెం అంటే బ్రైట్ లుక్ ఉంటుంది. సో అందులో ఈ వైట్ పెట్టేస్తే బాగుండిద్ది అని ఒకలా అనిపించేసింది. సో ఇవైతే నేను ఎప్పుడు చూడలేదు. జేజే ప్లాంట్స్ అంట. ప్లాంట్స్ అని కాదండి, కింద రూట్స్ దగ్గర చూడండి బంగాళాదుంపల్లాగా వచ్చేసాయి, స్టోన్స్ లాగా. నేను స్టోన్స్ ఏమో అనుకున్నా, బట్ మా ఫ్రెండ్ చెప్తా ఉంది అది రూట్స్ అలాగే ఉంటాయి, సో అలాగే పెట్టేసాయి. అంటే లాస్ట్ టైం నేను ఎప్పుడో నర్సరీలో కొన్న ప్లాంట్ని 2 ప్లాంట్స్గా చేసేసి ఇంట్లోనే ప్రాపగేషన్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఇండోర్ ప్లాంట్స్ మెయింటెనెన్స్ చాలా ఈజీ అండి. సో నేను అందుకోసమే అక్కడ ఏం ప్లాంట్స్ తీసుకోలేదు. ఈ జెజే ప్లాంట్ ఒకటి ఉంది, దీన్ని ఇలా పెట్టేసేయచ్చు అన్న ఒక థాట్. అండ్ అలాగే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా వేసిన తర్వాత మళ్ళీ కావాలంటే కొన్ని పాట్స్ అండ్ అలా తెచ్చుకోవచ్చు అనుకున్నాను. ఇందాక నేను పెట్టింది కూడా అవి కొంచెం వైట్ పాట్స్ కాస్త ఎక్కువగా పడ్డాయి, బట్ వాటికి ప్లేట్స్ రాలేదన్నమాట, మీషోలో తీసుకున్నా. సో ఆ ప్లేట్స్ ఇప్పుడు ఇవాళ తెచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇవి ఇప్పుడు నేను చామంతి చెట్టు వేస్తున్నాను కదా, ఇది కూడా ఈ పాట్స్ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నా, మీషోలోనే. లాస్ట్ ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోలో క్లియర్గా చెప్పా వీటి ప్రైజెస్. నాకు అంతగా గుర్తులేదు, తీసుకొని కూడా 1 మంత్ అలా దాటిపోయింది కానీ బట్ లాస్ట్కి ఇప్పుడు కుదిరిందనమాట ఇవన్నీ ప్లేస్ చేసుకోవడానికి. కొంచెం పెద్దవి పార్ట్స్ అయి ఉంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే మరీ చిన్నగా ఉన్నాయి కదా, మళ్ళీ ఎక్కువగా పెరిగాయి అంటే వీటికి సాయిల్ సరిపోయిద్దా లేదా అని ఆలోచిస్తూనే చేశాను. బట్ ఎలాగో తెచ్చి కమిట్ అయ్యాం కదా, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అంటారు కదా, అలాగా పాట్స్ తీసుకున్నా కదా ఇలా యూజ్ చేస్తా ఉన్నాను. మేబీ ముందు ముందు కొంచెం పెద్ద పాట్స్ తీసేసుకొని ఇంకా కొంచెం చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నా. బట్ ఇప్పటికైతే చెట్లను బ్రతికించుకోవడం ఇంపార్టెంట్ కదా, సో వాటినైతే ఇలా ప్లేస్ చేసుకున్నాను అన్నీ కూడా. తమలపాకు చెట్టు కూడా నాటేసుకున్నాను. అయితే ఇవాళ బాగా హెల్ప్ చేసింది మా ఫ్రెండ్ అండ్ ఇంకో ఫ్రెండ్ వాళ్ళ డాటర్, మా వాడు. అసలు ఎంత హెల్ప్ చేశారో, ఏది అందుకోమంటే అది అందుకుంటూ. ఇంకా తిను మార్నింగ్ నాతో వచ్చిందిగా మా ఫ్రెండ్ తనే అనమాట. వాళ్ళ ఇంట్లో ఇలా ఇండోర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. వాటన్నిటికీ పక్కన రూట్స్తో వస్తది కదా మొక్కలు చిన్న చిన్నవి, అవి నాకు తీసిస్తుంది అనమాట. అవి తీసుకోవడానికని మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చి అవన్నీ తీసుకుంటా ఉన్నా, ఏవేవి ఎన్ని కావాలి అనేసి తీసుకుంటా ఉన్నా. చెట్లు పెరగడం బాగా పెరిగాయి కానీ బట్ తనకి టైం ఉండదన్నమాట. వీటన్నిటిని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టమే, ఎందుకంటే తను వర్కింగ్. సో కుదిరినప్పుడు కొంచెం చూసుకుంటూ ఉండిద్ది, బట్ తనకి బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో తను ఇంకా నాకు ఈ మొక్కలన్నీ ఉన్నాయి, ఏం కొనకు, ఇవి కొన్న తర్వాత ఇంకా కావాలనిపిస్తే మళ్ళీ తెచ్చుకుందు అనింది. నాకైతే ఈ ప్లాంట్ భలే నచ్చింది. ఇవన్నీ స్నేక్ ప్లాంట్స్లో డిఫరెంట్ టైప్స్. కానీ ఇందాక నేను చూపించా చూడండి, అది ఏదో రోజ్ ఫ్లవర్ లాగా, అంటే గ్రీన్ లా ఉన్నప్పటికీ కూడా లోపల వచ్చింది చూసారా, ఇది బాగా నచ్చింది అనమాట నాకు, అందుకోసం వీడియో షూట్ చేశాను.
ఇవన్నీ మోస్ట్లీ ఒకే టైపే, బట్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఇండోర్ ప్లాంట్స్కైనా యూజ్ చేయొచ్చు, అంటే ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటాయి అనేసి ఇలా చాలా వరకు మొక్కల్ని అయితే తీసుకున్నా ఇక్కడ. ఇప్పుడు నేను దీని దగ్గర తీసుకున్న ప్లాంట్స్ అన్ని నర్సరీలో తీసుకున్నాను అంటే ఆల్మోస్ట్ ఒక 200 అయినా పే చేయాల్సి వచ్చేదేమో. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళు ప్రాపగేషన్ చేయడం చాలా ఈజీనే, కానీ వాళ్ళు మెయింటైన్ చేసేదానికి మనం అమౌంట్ పే చేయాల్సి వచ్చింది. బట్ ఇక్కడ మనకి చాలా ఫ్రీగా వస్తూ ఉన్నాయి. మేబీ మా ఇంట్లో ఇలా పక్కన పిలకలు వచ్చి మొక్కలు వచ్చాయంటే ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అవుతానో నేను, అంత గుబురుగా వచ్చేసాయి అనమాట అన్నీ కూడా. అండ్ మనీ ప్లాంట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నా, మన వీడియో సక్సెస్ అవ్వాలి అంటే ఏదో కొంచెం మనం వైబ్స్ తీసుకురావాలి మంచిగా అంటే ఇలా ఏమైనా ప్లాంట్స్ పెడదాము కుకింగ్ దగ్గర. మెయిన్ ఇంట్లో పెట్టడానికి రీజన్ ఇది కాదండి, ఇంట్లో అయితే నా ఇంట్రెస్ట్, బట్ కుకింగ్ దగ్గర మనం షూట్ చేసే టైంలో ఇలా ఒక ప్లాంట్ అంటే షార్ట్స్లో పెడితే బాగుంటుంది అని ఒక థాట్ ఉండింది. సో దానికోసం మనం తీసుకున్నాను. కానీ మళ్ళీ దానికి ఏదైనా గాజుది అలా పెడితే బాగుంటుంది. ఇంకా నేను అంతవరకు ఆలోచించట్లేదు. సో ఇప్పటికైతే ఇండోర్ ప్లాంట్స్ పెట్టడానికి మాత్రమే ఇవన్నీ తీసుకుంటున్నా. చూద్దాం ముందు ముందు ఇంకా ఓపిక వచ్చింది అంటే కొంచెం వీడియోస్ని డెవలప్ చేయడానికి కూడా కొన్ని ఏదైనా చేసుకోవాలి అనుకుంటే అప్పుడు ఆలోచిస్తే. ఇప్పటికైతే అటువంటి ఇంట్రెస్ట్ ఏమీ లేదు, జస్ట్ చెట్లను పెంచుకోవాలి అని మాత్రమే ఉంది. ఇవన్నీ వీడియోస్కి పనికిరావా అంటారేమో, తెచ్చాను కదా అని ఇవన్నీ ఇంట్లో పెట్టి అస్సలు ఇబ్బంది పడలేను. జస్ట్ ఒక 2 అలా అక్కడక్కడ ప్లేస్ చేస్తా, మిగతావన్నీ బాల్కనీలోనే ఉంటాయి. మరీ ఎక్కువ పెట్టేస్తే ఇంట్లో స్పేస్ కూడా అంత ఉండదు కదా. సో ఈ మొక్కలైతే మా బాల్కనీలో ఒక మూలకు కూడా సరిపోలేదులేండి. మళ్ళీ నిదానంగా ఆల్రెడీ మట్టి అయితే మిగిలిపోయింది ఇవాళ చేసుకున్న దాంట్లో. సో ఆ మట్టిని అంతా ఎత్తి మనం ఇలా కాళ్ళతో తొక్కాం కదా, కిందంతా స్టిక్ అయిపోయి ఉంది, అదంతా క్లీన్ చేసి ఇవాళ నేను రెగ్యులర్గా స్క్రీన్ టైం చాలా ఎక్కువగా చూస్తాను. బట్ ఇవాళ అయితే నేను చాలా హ్యాపీ, ఎందుకంటే నా డే చాలా ప్రొడక్టివ్గా నడిచింది. అండ్ నేనే కాదు, సాటర్డే అవ్వడంతో నేను మా వాడు ఫుల్ బిజీ వీటితోనే అయిపోయాము. చూస్తూ చూస్తుండగానే 3కు స్టార్ట్ చేసాము, 7:30 దాటిపోయింది. అంతసేపు ఈ పని పట్టింది. చూసే వాళ్ళకి చాలా సింపుల్గా అనిపించవచ్చు, బట్ నాకు మాత్రం ఇది చాలా హెవీ అనిపించేసింది. అంటే ఎప్పుడు ఈ మట్టి ఇలాంటి పనులు చేయడం కొంచెం కష్టమైన పని. ఇంట్లో పనులు చేయడం చేయొచ్చు కానీ బట్ ఇదంతా మట్టిని కలపడం, ఇలా కూర్చొని ఎక్కువసేపు చేయడం అనేది కాస్త ఎక్కువగానే అనిపించింది. ఎంత ఎక్కువగా అనిపించలేదు, అంటే ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. నిజమేనండి, జనాలకి ఏ పిచ్చి పడితే ఆ పిచ్చి పట్టిద్దేమో అన్నట్లుగా ఇంతవరకు ఇంట్లో ఆలోచనే రాలేదు. వచ్చింది మొదలు ఇంకా తక్కువయ్యాయి అన్న ఫీల్లో ఉన్నా. ఇవన్నీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి కోసం కొనిందనమాట తను. నీమ్ ఆయిల్, ఒక తమలపాకు చెట్టు అండ్ లక్కీ బాంబు ఇవన్నీ తీసుకుందనమాట. అవన్నీ తనవి తనకి తీసుకుంటా ఉన్నాను. ఇంకా నెక్స్ట్ ఇంట్లో కూడా అంటే లాంగ్ వీడియోస్ చేసేటప్పుడు నాకు ఎందుకో ఇది ప్లెయిన్గా మా ఇల్లు కొంచెం అంటే అట్రాక్టివ్గా అనిపించట్లేదు. సో ఒక్కటి ఇంట్లో పెడదామని పెట్టా కానీ ఇది వేడికి ఉండిద్దా లేదా అని కూడా నాకు తెలియట్లేదు. తెలిసిందే కదా కిచెన్లో వేడి ఎలా ఉండిద్దో, అందులో నేను స్టవ్కి దగ్గరగా పెడతా ఉన్నా. చూడాలి ఏమైద్దో. డెఫినెట్గా అది ఎలా ఉంటుందో నేను కామెంట్స్లో చెప్తా. ఇంతవరకు నేను అన్ని ప్లాంట్స్ చేశాను కానీ బట్ నేను వాటర్ని ఇంతవరకు యూజ్ చేయలేదు, మొత్తం తడి తడిగా అయిద్దని. ఇప్పుడు ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టిన తర్వాత ఒక్కొక్క దానికి వాటర్ వేసుకుందాం అనుకున్నా. ఇలా ప్లేస్ చేసుకున్నాను. పర్సనల్లీ నా దృష్టిలో పూల మొక్కల్ని హ్యాండిల్ చేయడం, కూరగాయల్ని వేసుకోవడం చాలా కష్టమైన పని. వాటికి ఈజీగా పురుగు వచ్చేసిద్ది అనమాట. అందుకోసమే నేను అంటే ఇలాంటివి అంటే ఎక్కువ పని లేకుండా ఉండేవి చూస్ చేసుకుందాం, అంటే 4 రోజులు వాటర్ పోయకుండా బ్రతికేలా ఇలా అనుకున్నాను. అందుకోసం ఎక్కువగా ఇలాంటి ప్లాంట్స్ని చూస్ చేసుకున్నా. మేబీ ఇంట్రెస్ట్ ఎక్కువైతే ఏదైనా తెచ్చుకోవచ్చేమో కానీ ఇప్పటికైతే నేను ఇలా థింక్ చేశాను అనమాట. తక్కువ మెయింటెనెన్స్తో కొంచెం ఎప్పుడు గ్రీన్గా ఉండే మొక్కల్నే చూద్దాము అనేసి. అంతే అండి ఇవాల్టి వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.